భీం భాం బస్ చేతబడి అండి. ఎదుటి వారు మనల్ని ఎంతలో తొక్కాలని వాళ్లకు వాళ్ళే వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళు పడేటట్టు, వాళ్ళ గుంతలోనే వాళ్ళు పడేటట్టు మనం చేసేటువంటి పూజ చేతబడి అండి. ఈ చేతబడి పూజ అనేది ఎందుకు చేయాలి, ఎవరికి వర్తిస్తుందంటే, మనకు ఎంతో మంది మనకు ఎదగకుండా మనల్ని ఎట్లా తొక్కుతుంటూ మనల్ని పైకి రాకుండా చేసేటువంటి వాళ్ళకు తిరిగి మనం వాళ్ళ మీద ప్రయోగించడానికి చేతబడి అండి. కేవలం మనం ఏ రోజు అయితే మనం వాళ్ళ మీద ప్రయోగిస్తామో ఆ రోజు నుంచి కేవలం 7 రోజుల్లో వాళ్ళు మంచంలో పడి వాళ్ళ చేతులతో వాళ్ళే పైకి పోయేటట్టు చేసేటువంటి పూజే చేతబడి పూజ అండి. ఈ చేతబడి పూజ అనేది ఎవరు పడితే వాళ్ళు చేసేటువంటి పూజ కాదండి. ఇది చాలా శక్తివంతమైన పూజ, ఎవరు పడితే వాళ్ళు చేసేటువంటి పూజ కాదండి. దీనికి చాలా నియమకాలు నిబంధనలు పాటించి చేస్తేనే ఈ వాళ్ళు ఎంత పొంగుతారో అంత దూరంలో కూడా పొంగిపోతారన్నమాట. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చేసుకోవచ్చు. ధన్యవాదములు.